నెల్లూరు నగరంలోని YMCA మైదానంలో RRR అవెంజర్స్ ఎగ్జిబిషన్ను మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ ప్రారంభించారు. నిర్వాహకులు ఎస్కే బాబు ఆమెకు స్వాగతం పలికి పుష్పగుచ్చం అందించి శాలువాతో ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు.
बारह खोता।
సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా YMCA గ్రౌండ్లో వినూత్నంగా RRR మరియు అవెంజర్స్ కాన్సెప్ట్తో ఈ ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మిడిల్ క్లాస్, అలా లోవర్ మిడిల్ క్లాస్ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ షాప్స్ అన్ని ఏర్పాటు చేయడము, రకరకాల అంటే దేశం నలుమూలల నుండి ఇక్కడికి వచ్చి వాళ్ళందరికీ అందుబాటులో ఉండే రకంగా ఈ క్రాఫ్ట్ బజార్ని ఇక్కడ ఏర్పాటు చేయడం నిజంగా చాలా ఆనందదాయకం. ప్రజలందరూ కూడా ఈ వీటిలన్నిటినీ, ఈ సౌకర్యాలన్నింటినీ కూడా వినియోగించుకోవాలని, ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణంలో కాసేపు సేద తీరి వేసవికాలము, అలాగే వాళ్ళకి తగిన రీతిలో షాపింగ్ చేసి పిల్లలందరికీ కూడా ఎంటర్టైన్మెంట్ కోసము రకరకాల యాక్టివిటీస్ అక్కడ, అలాగే ఇవి అమ్యూజ్మెంట్ కోసం ఇక్కడ పార్క్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో వీటిలన్నింటినీ కూడా వాళ్ళ పిల్లలతో కాసేపు సాయం సమయంలో ఇక్కడికి వచ్చి నెల్లూరు నగర ప్రజలందరూ కూడా కాసేపు సేద తీరి వాళ్ళకి కావాల్సిన షాపింగ్ చేసుకొని పిల్లలకు కూడా కాస్త ఎంటర్టైన్ చేసి ఈ వైఎంసీఏ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి, అలాగే ఈ ఎగ్జిబిషన్ నిర్వాహకులైన షేక్ బాబు గారికి కూడా ఈ ఎగ్జిబిషన్ లాభదాయకంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి మరి ఒకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను.
क्या बात करता है?
ఓకే బాబా మాట్లాడలేము.
అన్నా బాబన్నా సార్.